మరిపెడ మండలంలోని ఎడ్జర్ల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బాదవత్ లచ్చపతి బరిలో నిలిచారు. పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. బాదవత్ లచ్చపతి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓట్లను అభ్యర్థించారు. ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే జటోత్ రామచంద్ర నాయక్, రాష్ట్ర నాయకులు నూకల శ్రీరంగారెడ్డి ఆశీస్సులతో గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు రుణమాఫీ చేసిందన్నారు. రెండో విడతలో భాగంగా 50 ఇందిరమ్మ గృహాలు ఇప్పిస్తామని అన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా బాదవత్ లచ్చపతి గెలిచిన వెంటనే కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కూడా నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు.
అండి, నేను పేదవాడిని. ఇప్పుడు మనకు అందరూ పెద్దోళ్ళు కత్తెర గుర్తుకు ఓటేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మా పెద్దలందరూ నన్ను నిలబెట్టారు. కత్తెర గుర్తుకు నేను నిలబడ్డాను. అందుబాటులో పెద్ద మనుషులకు అందరికీ సేవ చేస్తా అని చెప్పేసి నిలబడ్డాను. పెద్ద మనుషులు అందరూ కలిసి నువ్వు ఉండమని చెప్పారు. పెద్ద మనుషుల తరఫున.
మనం కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి బాదావత్ లచ్చపతిని నిలబెట్టడం జరిగింది. వారి తరఫున మనం ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ మనకందరికీ తెలుసు, ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా మన డోర్నకల్లో కూడా డాక్టర్ రామచంద్ర నాయక్ కింద మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారి అండదండలతో మన ప్రాంతం అంతా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము. మనకు తెలుసు ఎన్ని పథకాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలు అన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. ఉచిత బస్సు, 200 యూనిట్లు కరెంటు, రేషన్ కార్డులు. ఇప్పుడు రేషన్ కార్డులు గత 10 సంవత్సరాల నుంచి ఇయ్యని రేషన్ కార్డులు ఈసారి కొత్త రేషన్ కార్డులతోని మనం అందరికీ, ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళలో చాలామంది రాలేకపోయినాయి. ఎందుకంటే రేషన్ కార్డు లేక కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు ఉండి చాలామంది రాలేకపోయినారు. ఆ రేషన్ కార్డులు వచ్చినందుకు అందరికి కూడా ఇప్పుడు ఎలిజిబిలిటీ వస్తుంది. ఆ ఇళ్లలో 10 సంవత్సరాలే ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మనకు అందరు చూస్తా ఉన్నాం, ఎదురు చూస్తా ఉన్నాం. ఇంతకుముందు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు అంటే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇండ్లు మొదలైనాయి. ఈ 3 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయి. మొత్తం ఒక్క గుడిసె కూడా లేకుండా ప్రతి లబ్ధిదారులకు ఇల్లు వచ్చే విధంగా మనం ఈ అమలు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఫ్రీ రేషన్ కార్డు వస్తూ ఉంది. రైతులకు మన సబ్సిడీ, మన ఇన్పుట్ సబ్సిడీ వస్తూ ఉంది. 6,000 ఎకరానికి చొప్పున ఆ పథకం నడుస్తూ ఉంది. మన గ్రామాన్ని చూస్తే గత 5 ఏళ్ళు కానీ 10 ఏళ్ళ నుంచి మనం ఎన్ని వీలైనా అంత అభివృద్ధి చేసాము. ఎక్కడ లేని చుట్టుపక్కల ఏ గ్రామం లేని అభివృద్ధి చేసాము.
నేను పెద్ద రైతు, నాకు కూడా 1,00,000 రూపాయలు మాఫీ అయింది నాకు కూడా.
రుణమాఫీ కూడా ప్రతి ఒక్కరికి అయింది గ్రామంలో. ప్రతి ఒక్కరికి, కేవలం కొంతమందికి ఒకటే రేషన్ కార్డు కింద ఇద్దరు ముగ్గురు లబ్ధిదారుల వరకు ఆగిపోయింది తప్ప ప్రతి ఒక్కరికి ఇక్కడ రుణమాఫీ కూడా అయింది గ్రామంలో. రోడ్లు ప్రతి పొలానికి చేనుకు పోయే విధంగా మన డాంబర్ రోడ్లు శాంక్షన్ అయి ఉన్నాయి, పనులు అవుతా ఉన్నాయి. ఎండాకాలం లోపు ఆ రోడ్లు కూడా అయిపోతాయి. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నందుకు మనం అన్ని పథకాలు కూడా చేసుకుంటాము, డెవలప్ చేస్తా ఉన్నాం. మొత్తం సోలార్ లైటింగ్ పెట్టిస్తాం. గ్రామం మొత్తం కూడా కేవలం సోలార్ లైట్లే ఉంటాయి, మామూలు లైట్లు ఉండవు. అవి అదేవిధంగా మన వాటర్ ప్లాంట్ అని అనుకుంటాం, గ్రామ పంచాయతీ తరఫున అది ఒకటి పెట్టి నడిపిస్తారు. ఫంక్షన్ హాల్ కూడా అందరి సహకారం తీసుకొని, దాతల సహకారం తీసుకొని, ఒక గ్రామానికి ఒక ఫంక్షన్ హాల్ లేదు, అది కూడా దానికి మేము భూమి ఇస్తానికి సిద్ధంగా ఉన్నాము. మన సర్పంచ్ అభ్యర్థిని గెలిపిస్తే అందరి సహకారంతో ఒక కమ్యూనిటీ హాల్ కట్టిద్దామని ఈరోజు చెప్తా ఉన్నాను. అందరూ కూడా మన అభ్యర్థి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.